హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పచ్చి రొయ్య, గోంగూర, 10 పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు చాలా మంటగా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకని చూసి వేసుకోవాలి. ఇవి ఒక టమాటా, ఇవి వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి పసుపు, పచ్చిమిరపకాయలు వేసి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత రొయ్యలు 2 ముక్కలుగా ఇవి కడిగి కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. రొయ్యలు ఉడకబెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం మసాలా లాగా కర్రీ చేసుకోవాలి. ఇదిగోండి రొయ్యలు బాయిల్ అవుతున్నాయి. ఇదిగోండి 10 గ్రాములు లవంగాలు, 10 గ్రాములు చెక్క. ఆ తర్వాత మెజర్మెంట్ కప్పుతో కొబ్బరి తురుము, ఇదిగోండి ధనియాలు 1 కప్పు. ఇవన్నీ కలుపుకొని మనం డ్రై మసాలా వేసుకోవాలి. డ్రై మసాలా వేసుకొని మనకు సరిపడా మనం మసాలా కూరల్లో వేసుకోవచ్చు. ఇలా ఒకేసారి వేసుకుని పెట్టుకుంటా నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉడకబెట్టుకోవాలి రొయ్యలు. మెజర్మెంట్ గ్లాస్ ఆయిలు, ఒక సగం ఉల్లిగడ్డ, ఒక టమాటా, 3 పచ్చిమిరపకాయలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. మనకు డ్రై మసాలా ఇది కొబ్బరి, లవంగం, చెక్క, ధనియాలు వేసి పొడి మసాలా చేసుకున్నది. ఇవి ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి గిన్నె కాగింది. ఇదిగోండి ఆయిల్ కాగింది. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి ముందు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత టమాటా, ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత కొబ్బరి మసాలా కూడా వేసుకోవాలి.
ఆ తర్వాత కొంత పసుపు, ఆ తర్వాత కొంత కారం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసుకొని ఇలా కలయబెట్టుకొని కొద్దిసేపు సిమ్ము మీద పెట్టి మగ్గనివ్వాలి. మగ్గాలంటే కొద్దిగా ఆయిల్ వచ్చేదాకా మగ్గనివ్వాలి. ఇలా కలియబెట్టి ఇది గ్రేవీ లాగా చేయకూడదు ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. ఇక ఒక 5 నిమిషాల్లో ఆయిల్ వచ్చేస్తుంది. ఇదిగోండి రొయ్య కర్రీ దగ్గర పడింది. ఇది ఆయిల్ వస్తుంది, ఇంకా ఆపేయటమే. ఇదిగోండి గోంగూర కూడా అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు అయిపోయినాయి. ఇదిగోండి ఎనుపుకున్న గోంగూర, ఇది రొయ్యలు ఇలా వేసేసుకొని రొయ్యలు అందులో వేసుకున్నాం కదా, ఇలా గోంగూరలో కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకున్న తర్వాత బాగా మిక్స్ అయిన తర్వాత మనం కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా కలియబెట్టుకోవాలి. ఉప్పు కారం మనకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొత్తిమీర కంపల్సరీగా చల్లుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. కూరల్లో వాటిలో వేస్తే ఆ స్మెల్ కూరలతోనే ఆవిరికి పోతుంది కాబట్టి ఇలా పచ్చిగా ఇలా కలుపుకోవాలి గోంగూరలో. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ రొయ్య గోంగూర. ఇది రెండో రోజు కూడా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీ పిల్లలకి రకరకాలుగా వారంలో మటను, ఒక వారం చికెను, ఒక వారం రొయ్య, ఒక వారం ఇలా వెరైటీలుగా మార్చి మార్చి ఫుడ్డు పెట్టుకుంటే కొంతవరకన్నా పిల్లలకు ఆరోగ్యం ఉంటుంది. మనం మన ప్రయత్నం మనం చేద్దాం. తర్వాత ఏదైనా మనం కష్టపడేది పిల్లల్ని పెట్టుకోవటానికే కదా. మన ఇంట్రెస్ట్గా మన పిల్లల్ని పెట్టుకుంటే మన పిల్లలు మన ఆరోగ్యాలు మన చేతిలో ఉంటాయి.